నమస్తే, మీరు చూస్తున్నారు SPURTHI INDIA NEWS. Indrakeeladri, Vijayawada. Shakambari ఉత్సవాలకు సంబంధించి ప్రత్యేక నివేదిక ఇప్పుడు చూద్దాం. విజయవాడ పుణ్యక్షేత్రమైన ఇంద్రకీలాద్రి శిఖరంపై ఆధ్యాత్మిక తేజం వెల్లివిరిసింది. ఈరోజుతో ప్రారంభమైన శాకంభరీ ఉత్సవాలు ఆధ్యాత్మిక భక్తిభావాలను ఆవిష్కరిస్తూ ఆలయ పరిసరాలను హరితవర్ణంతో కళకళలాడిస్తున్నాయి. జూలై 10వ తేదీ వరకు కొనసాగనున్న ఈ ఉత్సవాల మొదటి రోజు నుంచే భక్తుల సందడి మొదలైంది. Vijayawada Indrakeeladri శిఖరంపై శాకంభరీ ఉత్సవాలు ఈరోజుతో ఘనంగా ప్రారంభమయ్యాయి. ప్రధాన ఆలయంలో శ్రీ కనకదుర్గ అమ్మవారు, మహామండపంలో ఉత్సవమూర్తి, ఉపాలయాలన్నీ ఈ శాకంభరీ ఉత్సవాలకు తగినట్లుగా హరితవర్ణంలో ప్రత్యేకంగా అలంకరించబడ్డాయి. దర్శనార్థంగా వచ్చిన భక్తులు ఈ అలంకరణను తిలకిస్తూ భక్తిరసంతో నిండిపోయిన వాతావరణాన్ని సాక్షిగా చూస్తున్నారు. ఈ ఉత్సవాలలో భాగంగా మొదటి రోజైన ఈరోజు ఆలయ అలంకరణ, ప్రసాద సిద్ధత కోసం సుమారు 50 టన్నుల కూరగాయలు వినియోగించబడ్డాయి. ఈ కూరగాయలన్నీ గోదావరి, కృష్ణా, గుంటూరు జిల్లాల నుండి వచ్చిన దాతల సహకారంతో సేకరించబడ్డాయి. ఆలయ సిబ్బంది ఇప్పటికే 10 రోజులుగా ఈ ఏర్పాట్లలో నిమగ్నమయ్యారు. ప్రత్యేక పూజలలో ఆలయ ఈవో శ్రీ శీనానాయక్ పాల్గొన్నారు. భక్తుల రాకను దృష్టిలో పెట్టుకుని ఉదయం 10 గంటల నుండి మధ్యాహ్నం 2 గంటల వరకు ప్రత్యేక దర్శనం, అంతరాలయ దర్శనం నిలిపివేశారు. ఆషాఢ్ మాసంలో శాకంభరి అమ్మవారి సారె సమర్పణ, ఉత్సవాల నిర్వహణ కోసం ఆలయ సిబ్బంది సెలవులను రద్దు చేస్తూ విధులు కేటాయించారు. భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా ముందస్తు ఏర్పాట్లు పూర్తయ్యాయి. శాకంభరి అమ్మవారి దర్శనం కోసం దేశమంతటి నుండి భక్తులు బహుదూరం నుంచి వచ్చి తరలివస్తున్నారు. ట్రాఫిక్ నియంత్రణ, క్యూలైన్ ఏర్పాట్లు, పారిశుద్ధ్య నిర్వహణ వంటి అంశాల్లో దేవస్థానం అధికారులు అప్రమత్తంగా వ్యవహరిస్తున్నారు. ఇంకొన్ని రోజుల్లో భక్తుల రాక మరింత పెరగనుంది. ప్రత్యేక పూజలు, అలంకరణలు ఈ ఏడాది మరింత వైభవంగా సాగనున్నాయి. ముఖ్యంగా కదంబం ప్రసాదం తయారీలో అత్యధిక కూరగాయలు వినియోగించి వేలాది మంది భక్తులకు పంపిణీ చేయడం జరుగుతోంది. ఇంద్రకీలాద్రిపై హరితశోభ చిందిస్తున్న శాకంభరీ ఉత్సవాలు ఈ ఏడాది విశేష భక్తిసాంప్రదాయాన్ని ప్రతిబింబిస్తున్నాయి. జూలై 10తో ముగియనున్న ఈ ఉత్సవాల్లో రోజురోజుకీ భక్తుల రాక పెరిగే అవకాశం ఉండటంతో అన్ని విభాగాల అధికారులు మరింత జాగ్రత్తగా ఏర్పాట్లను నిర్వహిస్తున్నారు.